ఒక చాలా బాధాకరమైన రోజున, అంటే జూన్ 2025 30న, మన ఇండియాలోని తెలంగాణలో ఒక నిజంగానే భయంకరమైన సంఘటన జరిగింది. సిగాచి ఇండస్ట్రీస్ అనే ఒక కెమికల్ ఫ్యాక్టరీలో పెద్ద బాంబు పేలినంత పెద్ద పేలుడు సంభవించింది. ఆ పేలుడు ఎంత బలంగా ఉందంటే కిలోమీటర్ల దూరం వరకు దాని శబ్దం వినిపించిందంట. ఇంకా ఒక పెద్ద భవనం కొన్ని సెకన్లలోనే శిథిలాల కుప్పగా మారిపోయింది. ఇందులో ప్రాణ నష్టం నిజంగానే గుండెలు పిండేస్తోంది. మనం ఇక్కడ 36 ప్రాణాలు కోల్పోయిన గురించి మాట్లాడుకుంటున్నాం. ఇంకా చాలా మంది గాయపడ్డారు. ఎంతో మంది కుటుంబాలు తమ ప్రియమైన వారి గురించి వార్తల కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. పరిస్థితి నిజంగానే చాలా దారుణంగా ఉంది. అయితే ఈ తక్షణ బాధ పక్కన పెడితే మనం సమాధానం చెప్పాల్సిన ఒక పెద్ద ప్రశ్న ఉంది. ఏ సైన్స్ ఈ పేలుడును ఇంత విధ్వంసకరంగా మార్చింది? అసలు అక్కడ ఏం జరిగింది? సరే, ఈ ఫ్యాక్టరీ మైక్రోక్రిస్టలైన్ సెల్యులోజ్ అనే ఒక పదార్థాన్ని తయారు చేస్తుంది, లేదా సింపుల్గా ఎంసీసీ అంటారు. ఈ పెద్ద పేరు చూసి కంగారు పడకండి. ఎంసీసీ అంటే చాలా ప్రమాదకరమైన వింత రసాయనం ఏమీ కాదు. నిజానికి ఇది చాలా సాధారణమైన మరియు సురక్షితమైన పదార్థం. ఔషధ పరిశ్రమలో చాలా ఎక్కువగా వాడతారు. మీ మందుల టాబ్లెట్లను ఒకదానికొకటి కలిపి ఉంచే బైండర్లాగా దీన్ని అనుకోవచ్చు. మీ మందు బిళ్లల్లో ఉంటే అది ఓకే. కానీ ప్రమాదం తయారీ ప్రక్రియలో దొంగచాటుగా వస్తుంది. నీ మందుల కోసం సిద్ధం చేయడానికి దానిని చాలా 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 సన్నగా పొడి చేయాలి. అప్పుడే సైన్స్ చాలా ముఖ్యమైనది అవుతుంది. ఒక పెద్ద చెక్క ముక్కను ఊహించుకోండి. అది నెమ్మదిగా కాలుతుంది, సరియైనదా? ఇప్పుడు చాలా సన్నని రంపపు పొట్టు గురించి ఆలోచించండి. మీరు దానిని గాలిలో విసిరితే అది పేలవచ్చు. ఎందుకు? ఇదంతా ఉపరితల వైశాల్యం అనే దానికి సంబంధించినది. ఇలాంటి పేలుడు జరగాలంటే దీన్ని మనం దుమ్ము పేలుడు అంటాం. ఐదు నిర్దిష్ట విషయాలు పర్ఫెక్ట్గా కలిసి రావాలి. మనం దీన్ని దుమ్ము పేలుడు పంచకోణం అని కూడా పిలుస్తాం, ఎందుకంటే ఈ ఐదు విషయాలలో ప్రతిదీ చాలా కీలకమైనది. ముందుగా మండే దుమ్ము. అవును, అది ఖచ్చితంగా ఉంది, ఆ చాలా సన్నని ఎంసీసీ పౌడర్ రూపంలో. ఆ తరువాత విక్షేపణ, డిస్పర్షన్. దుమ్ము అక్కడ అలాగే ఉండకూడదు. అది గాలిలో తేలియాడుతూ దట్టమైన మేఘం లాంటి మిశ్రమాన్ని ఏర్పరచాలి. అప్పుడు ఒక ఆక్సిడైజర్. ఇది సాధారణంగా మన చుట్టూ గాలిలో ఉండే ఆక్సిజనే. ముఖ్యంగా ఒక జ్వలన వనరు, ఇగ్నిషన్ సోర్స్ ఏదైనా సరే, ఆ దుమ్ము మేఘాన్ని మండించడానికి తగినంత వేడిగా మారేది లేదా నిప్పు రవ్వలను విడుదల చేసేది. చివరగా పరిమిత స్థలం, కోన్ఫైన్మెంట్. పేలుడు ఒక మూసి ఉన్న ప్రదేశంలో, ఒక యంత్రంలో లేదా భవనంలో జరగాలి. తద్వారా ఒత్తిడి చాలా వేగంగా పెరిగ పేలుడును నిజంగా తీవ్రతరం చేయగలదు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఉపరితల వైశాల్యం అనే ఆలోచన.
ఎంసీసీని ఈ చిన్న చిన్న రేణువులుగా చాలా సన్నగా పొడి చేసినప్పుడు దాని మొత్తం ఉపరితల వైశాల్యం విపరీతంగా పెరుగుతుంది. మీరు ఒక పెద్ద చక్కెర క్యూబ్ని తీసుకుని దాన్ని వేల చిన్న చిన్న రేణువులుగా మార్చడాన్ని ఊహించుకోండి. అకస్మాత్తుగా ఆ చక్కెరలో చాలా ఎక్కువ భాగం గాలితో సంబంధంలోకి వస్తుంది, ప్రతిస్పందించడానికి సిద్ధంగా ఉంటుంది. దీని అర్థం చాలా ఎక్కువ పదార్థం ఒకేసారి నేరుగా ఆక్సిజన్కు గురవుతుంది. తద్వారా రసాయన ప్రతిచర్య వేగవంతమైన దహనం నెమ్మదిగా కాలిపోవడానికి బదులుగా దాదాపు తక్షణమే సంభవించవచ్చు. ఇప్పుడు తెలంగాణలో జరిగిన ఈ విపత్తుపై ప్రాథమిక విచారణలు ఒక కీలకమైన పారిశ్రామిక పరికరాన్ని సూచిస్తున్నాయి. అది స్ప్రే డ్రైయర్. ఈ అత్యంత ప్రత్యేకమైన యంత్రం ద్రవ ఎంసీసీ సస్పెన్షన్లను వేడిగాలితో నిండిన గదిలోకి పిచికారీ చేయడం ద్వారా వాటిని సన్నని పొడిగా మార్చడానికి రూపొందించబడింది. విషాదకరంగా ఈ ప్రక్రియే దాని స్వభావం ప్రకారం ధూళి పేలుడుకు సరైన తుఫానును సృష్టిస్తుంది. స్ప్రే డ్రైయర్ మన దుమ్ము పేలుడు పంచకోణం లోని రెండు కీలక అవసరాలను సమర్థవంతంగా తీరుస్తుంది. ఇది నిరంతరం పెద్ద మొత్తంలో సన్నగా విస్తరించిన ఎంసీసీ దుమ్మును ఉత్పత్తి చేస్తుంది మరియు అది సహజంగానే పరిమిత వాతావరణంలో దీన్ని చేస్తుంది. డ్రైయర్లో సంభవించిన లోపం అత్యంత కీలకమైన జ్వలన మూలాన్ని అందించి ఉండవచ్చని బలంగా అనుమానిస్తున్నారు. ఈ లోపం వివిధ రకాలుగా జరిగి ఉండవచ్చు. బహుశా డ్రైయర్ లోపల పేరుకుపోయిన ధూళి అనుకోకుండా స్వయంగా వేడెక్కడం వల్ల లేదా ఉష్ణోగ్రత నియంత్రణ వ్యవస్థలలో లోపం వల్ల నియంత్రణలేని ఉష్ణోగ్రత పెరుగుదల జరిగి ఉండవచ్చు. ప్రత్యామ్నాయంగా డ్రైయర్లోని తిరిగే భాగాల యాంత్రిక రాపిడి వల్ల నిప్పు రవ్వలు లేదా వేడి ప్రదేశాలు ఏర్పడి ఉండవచ్చు. పొడి పొడి నిరంతర కదలిక కూడా గణనీయమైన స్థిర విద్యుత్ను ఉత్పత్తి చేయగలదు. అది ఒక స్పార్క్ రూపంలో విడుదలైనప్పుడు ధూళి మేఘాన్ని సులభంగా మండించగలదు. ఈ ఐదు ప్రమాదకర పరిస్థితులు ఒకటైన వెంటనే పేలుడు భయంకరమైన, ఒకదాని తర్వాత ఒకటిగా జరిగే గొలుసుకట్టు ప్రతిచర్యగా మారుతుంది. ముందుగా స్ప్రే డ్రైయర్ లోపలనే ప్రాథమిక పేలుడు సంభవిస్తుంది. లోపల ఉన్న దుమ్ము మేఘం చాలా వేగంగా కాలిపోవడం వల్ల భారీగా, అకస్మాత్తుగా ఒత్తిడి పెరుగుతుంది. ఈ పీడన తరంగం స్వతహాగా విధ్వంసకరమైనది కాదు. ఇది చాలా పెద్ద విపత్తుకు శక్తివంతమైన ఉత్ప్రేరకంగా పనిచేస్తుంది. ఈ ప్రారంభ పీడన తరంగం బయటికి విస్ఫోటనం చెందుతుంది. తద్వారా కర్మాగారంలోని ప్రతి అందుబాటులో ఉన్న ఉపరితలం, అంచులు, కిరణాలు, అంతస్తులు, యంత్రాలు ఓ నుండి పేరుకుపోయిన దుమ్ము పొరలను తక్షణమే తొలగించి ఎగురవేస్తుంది. ఈ భారీ అంతరాయం కొత్త, చాలా పెద్ద మరియు గణనీయంగా దట్టమైన దుమ్ము మేఘాన్ని సృష్టిస్తుంది. ఇది భవనం మొత్తం వాతావరణాన్ని నింపుతుంది. ముఖ్యంగా ప్రాథమిక పేలుడు నుండి వచ్చే తీవ్రమైన మంటలు అప్పుడు ఈ విస్తృతమైన, భవనం అంతటా విస్తరించిన దుమ్ము మేఘానికి జ్వలన వనరుగా పనిచేస్తాయి. ఇది ద్వితీయ పేలుడును ప్రేరేపిస్తుంది. ఇది భయంకరమైన పరిమాణం మరియు శక్తి కలిగిన సంఘటన మరియు ప్రారంభ పేలుడు కంటే చాలా వినాశకరమైనది. తెలంగాణలో మనం చూసిన భయంకరమైన నిర్మాణ పతనం మరియు విస్తృతమైన భీకర మంటలకు సాధారణంగా ఈ ద్వితీయ పేలుడే కారణం.
సిగాచి ఇండస్ట్రీస్లో జరిగిన పేలుడు పరిస్థితులు ప్రమాదకరంగా ఒకటైనప్పుడు పైకి చూడటానికి నిరపాయకరంగా కనిపించే పదార్థాలలో దాగ ఉన్న అపారమైన అంతర్గత శక్తిని స్పష్టంగా మరియు చాలా విషాదకరంగా గుర్తుచేస్తుంది. ఇది నిస్సందేహంగా సూక్ష్మమైన మండే పొడులను నిర్వహించే అన్ని పరిశ్రమలలో కఠినమైన భద్రతా ప్రోటోకాళ్లను అమలు చేయడం మరియు నిక్కచ్చిగా పాటించడం యొక్క కీలకమైన మరియు నిరంతర ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఇందులో క్షుణ్ణమైన మరియు క్రమబద్ధమైన శుభ్రపరిచే పద్ధతులు, అన్ని యంత్రాల కోసం పటిష్టమైన నిర్వహణ షెడ్యూళ్లు మరియు అధునాతన పేలుడు నివారణ మరియు తగ్గించే చర్యలు ఉన్నాయి. సమగ్ర దర్యాప్తులు కొనసాగుతుండగా మరియు సహాయం, పునరుద్ధరణ పనులు కష్టపడి సాగుతుండగా, ఈ వినాశకర సంఘటన ఒక శక్తివంతమైన మరియు అత్యవసర చర్యకు పిలుపునిస్తుంది. ఇది భారతదేశంలో మరియు నిజానికి ప్రపంచవ్యాప్తంగా పారిశ్రామిక భద్రతను పెంచడానికి ఒక ప్రపంచ అవసరం. ఇటువంటి నివారించదగిన మానవ మరియు పర్యావరణ విపత్తు మరెప్పుడు ఎన్నటికీ పునరావృతం కాకుండా చూసే గంభీర లక్ష్యంతో.